నమస్తే అండి, welcome to Mukunda Jewellers Khammam branch. మనం ప్రజెంట్ ఖమ్మం బ్రాంచ్ నుంచి కలెక్షన్ చూపిస్తున్నాను. వైరా రోడ్లో ఉంది బ్రాంచ్. వచ్చేసరికి మనకి బీడ్స్ కలెక్షన్ అండ్ రోడియం కలెక్షన్స్లో మనకి చైన్స్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ మనం బీడ్స్ కలెక్షన్ చూద్దాము. బీడ్స్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఫ్యాన్సీగా మిక్స్డ్ కలర్స్తో వస్తుందండి. ఇది చాలా లైట్ వెయిట్ కలెక్షన్స్ ఇవన్నీ. సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. Only gold weight seven point five గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. మనకి కాంబినేషనల్ బీడ్స్ టైప్ వస్తుంది. నెక్స్ట్ మనకి pearls and tanzanite bead type వస్తుంది. సెవెన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మిల్కిష్ టైప్ వస్తుంది, కోరల్స్, మిల్కిష్ కోరల్స్ అనమాట ఇవన్నీ మనకి. ఇవి వచ్చేసరికి మనకి ఎయిట్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. చాలా బాగుందండి. టూ లేయర్స్లో వస్తుంది మనకి, ఇది ఫ్యాన్సీగా ఉంటుంది. ఎయిట్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి five point five point eight గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. చైన్ టైప్ వస్తుంది మనకి ఇది. నెక్స్ట్ మనకి కాంబ పెండెంట్ కాంబినేషన్లో వస్తుంది. రూబీ బీడ్స్తో చైన్ వచ్చింది విత్ పెండెంట్. థర్టీన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. ఇవన్నీ మనకి లైట్ వెయిట్స్లో బీడ్స్ కలెక్షన్. నెక్స్ట్ ఉన్నసరికి మనకి రోడియం ప్యా రోడియం ప్యాటర్న్లో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి త్రీ లేయర్స్లో వచ్చింది. రెండు తులాల్లో వస్తుందండి. ట్వంటీ పాయింట్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇది త్రీ లేయర్స్ వస్తుంది కిందంతా, పైన మనకి సింగిల్ లేయర్ టైప్ వస్తుంది. ఆల్టర్నేట్గా మనకి రోడియం పాలిషింగ్ వస్తుంది. నెక్స్ట్ వన్ మనకి సింగిల్ లేయర్ వస్తుంది. రో rose gold and rhodium type మనకి ఆల్టర్నేట్గా బాల్స్ వస్తాయి. వెయిట్ వచ్చేసరికి లెవెన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. ఇది మనకి కంప్లీట్ టోటల్ చైన్ అంతా మనకి రోడియం బాల్స్ అండ్ కాంబినేషనల్గా వస్తుంది. Sixteen point nine nearly seventeen గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది చైన్. నెక్స్ట్ మనకి ఫ్యాన్సీ స్టోన్ టైప్ వస్తుందండి. ఎయిట్ పాయింట్ టూ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ మనకి టూ లేయర్స్లో వస్తుంది. మొత్తం మనకి రూబీ స్టోన్ టైప్ వస్తాయి చైన్ మొత్తము. వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీన్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. మీకు నచ్చితే కలెక్షన్ ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి, మీకు డీటెయిల్స్ సెండ్ చేస్తారు. మన మొత్తం ఫోర్ బ్రాంచెస్ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి. మీరు ఏ బ్రాంచెస్లో అయినా విజిట్ చేసుకోవచ్చు. డీటెయిల్స్ కావాలన్నా డిస్క్రిప్షన్ నెంబర్కి వాట్సాప్ చేయండి.